Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఏపీలో కూటమి పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా వైసీపీ ఇచ్చిన పిలుపు మేరకు వైసీపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కదం తొక్కారు. వైసీపీ అధినేతతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి కీలక నేతలు హాజరు కాకపోయినా భారీ స్థాయిలో వైసీపీ శ్రేణులు రోడ్డుపైకి వచ్చారు. మరోవైపు జనసేన కూటమి కూడా సంబరాలకు పిలుపునిచ్చింది. జగనాసుర వధకు ఏడాది పూర్తయిన సందర్భంగా సంక్రాంతి, దీపావళి పండుగలు జరపాలని పిలుపునిచ్చింది. అయితే కూటమి పిలుపుకు పెద్దగా స్పందన రాలేదనే చెప్పాలి. మరోవైపు సోషల్ మీడియాలో సైతం వార్ వన్ సైడ్ అయిపోయింది. ఏకంగా వైసీపీకి సంబంధించి ఐదు లక్షల యాభై ఐదు వేల ట్వీట్లు పడితే కూటమికి నలభై ఐదు వేల ట్వీట్లు మాత్రమే పడ్డాయి. వైసీపీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా YS Jagan పిలుపు మేరకు వెన్నుపోటు దినం ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చింది. ఆ దిశగా విజయం కూడా సాధించింది. ఏ నియోజకవర్గంలో చూసినా కానీ భారీ సంఖ్యలో జనం పాల్గొని తమ నిరసన ప్రకటించడం గమనార్హం. ఇటీవల వైసీపీ నిర్వహించిన అన్ని కార్యక్రమాల్లో కంటే వెన్నుపోటు దినానికి పెద్ద సంఖ్యలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరు కావడం ఆశ్చర్యం కలిగిస్తోంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు అభ్యర్థుల నామినేషన్ సందడిని గుర్తు చేస్తుందని వైసీపీ నాయకులు ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. తిరుపతి, నగరి, నెల్లూరు, కడప, పల్నాడు, ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడా ఇక్కడ అని తేడా లేకుండా ప్రతి చోట వైసీపీ శ్రేణులు కథనోత్సాహాన్ని ప్రదర్శించడం విశేషం. నిజానికి ఈ కార్యక్రమం విఫలం చేయడానికి పోలీసులపై ప్రభుత్వం ఒత్తిడి తెచ్చింది. అందుకే ర్యాలీలు, ధర్నాలు నిర్వహించడానికి ముందస్తు అనుమతులు తీసుకోవాలంటూ నిబంధనలను తెరపైకి తెచ్చింది. అయినప్పటికీ వైసీపీ శ్రేణులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అడుగులు ముందుకే పడ్డాయి. చీమల పుట్ట పగిలి ఒక్కసారిగా చీమలన్నీ బయటికి వచ్చినట్టుగా వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు కదం తొక్కాయి. అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా ఇంతవరకు హామీలను అమలు చేయకపోవడాన్ని వైసీపీ శ్రేణులు తప్పుపట్టాయి. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి కక్షపూరిత వేధింపు పాలనకు తెరలేపారంటూ పాలకులపై వైసీపీ నాయకులు విరుచుకుపడ్డారు. వెన్నుపోటు దినం కార్యక్రమం వైసీపీలో జోష్ నింపిందనే చర్చ తెరలేచింది. జగన్పై కోపాన్ని, అసంతృప్తిని పారదోలి వాళ్ళందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చిన ఘనత మంత్రి నారా లోకేష్కే దక్కుతుందనే ఒక వార్త బాగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్ they ఈ ఘనతంతా. అపరిమితమైన అధికారాన్ని దక్కించుకున్న కూటమి కేవలం పాలనపై దృష్టి సారించి హామీల అమలు అలాగే అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించి ఉంటే YS Jagan ఇప్పట్లో రాజకీయంగా కోలుకునేవారు కాదు. కానీ అధికారంలోకి వచ్చింది మొదలు వైసీపీ కార్యకర్తలు మొదలుకొని అధినాయకుడు జగన్ వరకు ఎలా ఇబ్బంది పెట్టాలా అనే అంశంపైనే కూటమి నేతలు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చేతిలో అధికారం ఉండడంతో కూటమి నేతలు చెలరేగిపోయారు. మొదట్లో వైసీపీ శ్రేణులు బెంబేలెత్తిపోయిన మాట వాస్తవం. ఎందుకంటే కేవలం ఆ పార్టీ పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. అసలు ఆ పార్టీ రాజకీయంగా బతుకుతుందా అనే సందేహం కూడా వ్యక్తమైంది. కూటమి పాలన పుణ్యమా అనుకుంటూ ప్రభుత్వంపై వ్యతిరేకత వైసీపీకి ప్రజల్లో సానుకూలతగా మారుతూ వస్తుంది. ఒకవైపు ప్రత్యర్థుల వేధింపులు, మరోవైపు ప్రకృతి వనరుల దోపిడీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వైసీపీకి ప్లస్ పాయింట్లుగా మారుతున్నాయి. దీంతో కూటమి కంటే వైసీపీ నాయకులే నయమని జనాల్లో అనుకునే పరిస్థితి చేజేతులా తెచ్చుకుంటున్నారు కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు, స్థానిక నేతలు. ఎంతసేపు ప్రత్యర్థులపై కేసులు పెట్టాలా, సుదీర్ఘకాలం పాటు జైల్లోనే ఉంచుదామా అనే ఉద్దేశం తప్ప వేరే దేని మీద శ్రద్ధాశక్తులు కొంతమంది నాయకులు ప్రదర్శించడం లేదని ఏడాది కూటమి పాలనలో నిగ్గు తేలిన ఒకే ఒక అంశం. మనం ఇచ్చిన హామీలన్నీ ఎలా నెరవేర్చాలనే దానిపై పది శాతం నేతలు కూడా ఆలోచించకపోవడం ప్రజల్లో కొంత వైసీపీకి సానుకూలత తెచ్చే అంశంగా మారింది. ఏపీలో ప్రజా తీర్పుకు ఏడాది కాలం గడిచింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో విలక్షణమైన తీర్పు అందించారు ప్రజలు. ఏకంగా చరిత్ర కనీవిని ఎరగని రీతిలో టీడీపీ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారు. అప్పటిదాకా నూట యాభై ఒక్క సీట్లతో అధికారాన్ని చలాయించిన వైసీపీ కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి మరి ఇంతటి భారీ విజయం కూటమికి దక్కడానికి కారణం ఏమిటి అంటే వైసీపీ వైఫల్యాలే ప్రధాన చర్చ. ఎందుకంటే ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పేదలు, దిగువ మధ్యతరగతి వర్గాలతో పాటు ప్రాంతాలు, కులాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలు వైసీపీకి అధికారాన్ని అందించారు. అయితే వైసీపీ తన పాలనలో కేవలం సంక్షేమానికే కట్టుబడిపోవడంతో అభివృద్ధి పక్కకు పెట్టడంతో జనాలు చిర్రెత్తుకొచ్చింది. మరోవైపు చూస్తే రాజకీయ కక్ష సాధింపులు కూడా పెద్దవయ్యాయి. ఆంధ్రుల సెంటిమెంట్ అయిన రాజధాని కలను నెరవేర్చకపోవడంతో పాటు మూడు రాజధానుల అంశాన్ని కొత్తగా తెరపైకి తీసుకురావడం కూడా ఒకంత కారణం. వైసీపీ నేతల్లో కొందరి భాష బాగా దిగజారిపోయింది. దీని కారణంగా పట్టణ ప్రజలు పూర్తిగా వైసీపీని వ్యతిరేకించారు. అభివృద్ధి సైతం లేకపోవడంతో క్షేత్రస్థాయిలో, ముఖ్యంగా గ్రామ స్థాయిలో కొందరు ప్రజలు పూర్తిగా వైసీపీని చేదరించుకున్నారు. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్, పవన్ కళ్యాణ్ను విశాఖలో నిర్బంధించడం వంటివి మైనస్ అయ్యాయి. మొత్తానికి వైసీపీ ఘోర ఓటమికి ఎన్నో కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి ఏడాది కాలం గిర్రున వెంటనే తిరిగిపోయింది. వైసీపీ తాను పోగొట్టుకున్న వర్గాలకు ఎంతవరకు దగ్గర చేసుకుంది అన్నదే ఇక్కడ ప్రధాన పాయింట్. అయితే వైసీపీ దిగువ మధ్యతరగతి పేద వర్గాల్లో మళ్లీ అనుకూలత కనిపిస్తుంది. దానికి కారణం వారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా మారి కూటమికి ఓటు వేశారు. ఎక్కువ సొమ్ములు పథకాల రూపంలో ఇస్తామన్న మాటకే కూటమికి ఓటు వేశారు. దాంతో ఏడాదిగా పథకాలు పెద్దగా అమలు కాకపోవడంతో కొంతమంది అణగారిన వర్గాల వారు ఏడాది కాలంలో టీడీపీ కంటే వైసీపీ బెటర్ అనే ఆప్షన్ని తమ ముందు పెట్టినట్టు కొంతమంది చెప్తున్నారు. ఇక ఎగువ మధ్యతరగతి ఉన్నత వర్గాలు ఈ రోజుకి వైసీపీ వైపు చూడడం లేదు. దానికి కారణం కూటమి పాలనలో అభివృద్ధికి శ్రీకారం చుట్టుకుంది. అమరావతి రాజధాని నిర్మాణ పనులు బాటలు వేయడం, అలాగే పోలవరానికి కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, ఏపీకి పెట్టుబడులు తెచ్చే పనిలో కూటమి చిత్తశుద్ధి చాటుకోవడం ఇత్యాది అంశాలు మూలంగా కూటమినే వారు సమర్థిస్తున్నారు. అంతేకాదు, ఉచిత పథకాల పట్ల వారు మొదటి నుంచి వ్యతిరేకంగానే ఉన్నారు. అయితే దిగువ మధ్యతరగతి పేద వర్గాల్లో మాత్రం కూటమి తీరు పట్ల కొంతమేర అసంతృప్తి అయితే మొదలైంది. అది ఏ మేరకు పెరుగుతుందనేది మాత్రం వేచి చూడాలి. ఇక చూస్తే కనుక పట్టణ ఓటర్లంతా కూటమికే జైకొడుతున్నారనేది సుస్పష్టం. అక్కడ వైసీపీ తన గ్రాఫ్ని పెద్దగా పెంచుకోలేకపోయింది. వారిని ఒప్పించి మెప్పించే విధంగా తన అభివృద్ధి అజెండాను ఈ రోజుకి ముందుంచలేకపోయిందనే చెప్పాలి. గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే మార్పు కొంతమేర కనిపిస్తుంది. వైసీపీ ఇక్కడే అనుకూలతగా ఉంది. అయితే అదే సమయంలో పల్లె పండుగ పేరుతో జరిగిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాల వల్ల కూటమి కూడా గతం కంటే ఇప్పుడు మద్దతు పెరిగింది. గతంలో సాలిడ్గా వైసీపీకి మద్దతుగా నిలిచిన వారు ఇప్పుడు కూటమికి కొంత మొగ్గు చూపుతున్నారు. ఇక మహిళల విషయానికి వస్తే రూరల్ మహిళలు, పేదలు, వృద్ధులు వైసీపీకి కొంత అనుకూలంగా ఉంటే మధ్య వయసున్న యువత మాత్రం కూటమి వైపు ఉన్నారు. ఎందుకంటే వారిలో కూటమి ఇచ్చిన హామీలు ఆశలు ఇంకా అలాగే ఉన్నాయని అంటున్నారు. ఇక సామాజిక వర్గాల పరంగా చూసుకుంటే వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాము కోల్పోయిన వర్గాలను దగ్గర చేర్చుకునే ప్రయత్నం ఇంకా గట్టిగా మొదలు పెట్టలేదనే చెప్పాలి. దీంతో కాపులు కూటమి వైపే ఉన్నారు. కానీ ముందు ముందు ఏ మార్పు వస్తుందో చూడాలి. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి టీడీపీకే సాలిడ్ సపోర్టు ఎప్పుడూ ఉంటుంది. ఇక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ మీద కోపం కొంత తగ్గినట్లు కనిపిస్తుంది. తమకంటూ ఒక పార్టీలో ఒక నాయకుడు ఉండాలన్న ఆలోచనతోనే వారంతా రీపోలరైజ్ అవుతున్నారని అంటున్నారు. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ సామాజిక వర్గాలు అత్యధిక మద్దతు కూటమికే ఈ రోజుకి ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఏడాది కాలంగా చూస్తే వైసీపీ అధినేత జగన్ జనంలోకి పెద్దగా రాలేదు. చంద్రబాబు అయితే ఎన్నోసార్లు జనం మధ్యలోనే ఉంటూ వచ్చారు. దాంతో ఐదేళ్లుగా జగన్ ముఖ్యమంత్రిత్వం, ప్రస్తుతం చంద్రబాబు సీఎం పాలన బేరీజు వేసుకుంటే వారు బాబు అనుభవాన్ని దాంతోపాటు పెద్దరికాన్ని అన్నీ కలుపుకొని చంద్రబాబు వైపే ఎక్కువ మార్కులు వేస్తున్నారు. ఇక వైసీపీకి ఈ ఏడాదిలో గ్రాఫ్ అయితే పెద్దగా పెరగలేదనే అంటున్నారు. కూటమి బలం ఏమిటి అంటే జనసేన మద్దతు, కేంద్రంలో నరేంద్ర మోడీ సహకారం. దాంతో ఏపీలో కులాల సమీకరణ, తటస్థ ఉన్నత వర్గాల ఓటు బ్యాంకు అన్నీ వెరసి కూటమికే ఇంకా మద్దతు అలాగే ఉంది. పేద, దిగువ, మధ్యతరగతి వర్గాల పథకాలు కనుక అమలు చేయగలిగితే కూటమి రాజకీయంగా వైసీపీ తరపు నుంచి వచ్చే పెద్ద సవాళ్లను చాలా సునాయాసంగా ఎదుర్కొని రానున్న మున్సిపాలిటీ దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం, అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ చాలా సులువుగా కైవసం చేసుకునే అవకాశం ఉండిద్ది. కానీ దాని తర్వాత జరిగే సార్వత్రిక ఎన్నికలు అనేవి ఎవరి చేతిలో ఉండవు. సో వాటిని ముందుగానే పసిగట్టగల ఏకైక అంశం సార్వత్రిక ఎన్నికల కంటే ముందు వచ్చే మున్సిపాలిటీ అండ్ స్థానిక సంస్థల ఎన్నికలు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో సజావుగా ఓటింగ్ జరిగితే మాత్రం ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది మరో సంవత్సరంలో స్పష్టం కానుంది. Thank you for watching.
Subscribe to One India and never miss an update.